తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. ఆయా రాశుల వారి నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు మనకు ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రాచీన సంఖ్యాశాస్త్ర మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు కృష్ణమాచార్యులు గారు. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, గవ్వల శాస్త్ర ప్రకారం మరి ఈ క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్య వారు అవమానం ఒకటి. యోగదాయకమైనటువంటి పరిస్థితులు కనపడుతున్న లగ్నంలోని శని భగవానుడి యొక్క సంచార స్థితి ఆరోగ్యపరమైనటువంటి అంశాల మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి పరిస్థితులు, కుటుంబపరమైనటువంటి అంశాలు, ఈ సంఘర్షణతో ఉన్నటువంటి మీకు హఠాత్తుగా ఎంతో కొంతకాలం ఖచ్చితంగా విరామం, విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించింది. మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో సంతానపరమైనటువంటి అంశాలు, స్థిరత్వం, మీ జీవితంలో ఒక తెలియనటువంటి అలజడికి ఇవన్నీ కూడా కారణమవుతాయి. పిల్లలు, వాళ్లకు సంబంధించినటువంటి భవిష్యత్తు, ఉద్యోగం, వైవాహిక జీవితం, వీటికి సంబంధించినటువంటి విషయాల్లో మీ బాధ్యతలన్నీ కూడా సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉన్నా, బాధ్యతలన్నీ కూడా అయిపోయాయని మీరు అనుకుంటున్నా ఎందుకో తెలియదు, వాళ్ళ జీవితంలో వచ్చేటువంటి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు మిమ్మల్ని కలవరపెట్టేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది ఒకవైపు, మీ గర్భవాసాన జనించిన సంతతి లేదా వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జీవితం లేదా కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఏర్పడినటువంటి ఒక చిన్న అలజడి మీకు మానసికమైనటువంటి ప్రశాంతతని పోగొట్టేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో వచ్చినటువంటి ధనం అన్యాయంగా ఖర్చు అయిపోవటం, కొత్త ఉద్యోగం, కొత్త వృత్తి, కొత్త ప్రాంతం, వీటికి మీరు ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంది. మీరున్నటువంటి చోటు నుండి కానీ, ఉన్నటువంటి ఊరు నుండి కానీ వేరొక చోటుకి దూర ప్రాంత ప్రయాణం చేసి అక్కడే స్థిరపడిపోవాలన్నటువంటి ఆలోచన రావచ్చు.
మానసికమైనటువంటి ప్రశాంతత లేకో, కొంతమంది వ్యక్తుల యొక్క ముఖం ఇక్కడ చూడకూడదన్నటువంటి ఆలోచన చేత కొంత అజ్ఞాతవాసాన్ని కూడా గడపవలసిన పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో కాలం చాలా విచిత్రవంతమైంది. భగవంతుడు మనకు రావలసినవి ఇవ్వవలసినవి మనకు అర్హత ఉండాలే కానీ మనం ఎక్కడున్నా కూడా ఇస్తాడన్నటువంటి ఆలోచనలతో మీరు చేసేటువంటి ప్రయత్నంలో ఒక ముఖ్యమైనటువంటి అవకాశాన్ని కోల్పోయినప్పటికీ కొంతమంది ఆత్మీయులు, మీ బంధుమిత్ర బలగం మీకు అన్యాయం చేశారన్నటువంటి ఉద్దేశం చేత మీరున్నటువంటి ఊరు నుండి కానీ మీరున్నటువంటి స్థానం నుండి కానీ వేరొక చోటుకి వలస వెళతారు. అక్కడ స్థిరపడిపోవాలి. బంధుమిత్ర బలగానికే కాదు ఎవరికీ కూడా మా ఆచూకీ దొరకకూడదన్నటువంటి ఆలోచనతో నిరాశ నిస్పృహలకు కూడా లోనయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ కాలం భగవంతుడు ఎప్పుడూ కూడా మంచి చేసినటువంటి వాళ్ళకి ఎప్పుడూ కూడా భగవంతుడు ఎప్పుడూ కూడా ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఇవ్వరు. ఒకవేళ మీ మనసు నిండా ఇలాంటి ఆలోచనలు ఉన్నా, నిర్వేదానికి గురవుతూ ఉన్నా కొంతకాలం వేచి ఉండటం, మౌనంగా ఉండటం, ఓర్పుతో ఉండటం వల్ల సమీపమైనటువంటి భవిష్యత్తు బాగుండేటువంటి అవకాశం ఉంది. ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి, సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క సహాయ సహకారాల వల్ల మీ దైనందిన జీవితంలో ఆర్థికపరమైన సహాయం అవ్వచ్చు, ఉద్యోగపరమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు, మాట సహాయం అవ్వచ్చు, తప్పనిసరిగా మీకు లభించేటువంటి అవకాశం ఉంది. ఈ శని సంబంధమైనటువంటి స్థితిగతులు ఆరోగ్యాన్ని ప్రభావితం చేయటమే కాదు, చట్టపరమైన అంశాలు, పోలీస్ స్టేషన్లు, మనకు సంబంధం లేనటువంటి విషయాల్లోకి మనం వెళ్ళి మానసిక సంఘర్షణ పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. విద్యార్థిని విద్యార్థులకి కొన్ని ప్రతికూలవంతమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. సరిగ్గా చదువుకోలేకపోవటం, సమయం లేకపోవటం, గాబరా కంగారు కారణంగాను పరీక్షలు మొదలైనటువంటి సందర్భంలో ఆరోగ్యం సహకరించకపోవటం వల్ల పరీక్ష సంబంధమైనటువంటి విషయాల్లో మీరు ఊహించినటువంటి ఉత్తీర్ణత తగ్గేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా భవిష్యత్తు చక్కగానే ఉంది. ఏకాగ్రత చిత్తంతోనే ప్రయత్నాన్ని కొనసాగించండి. వివాహం కానటువంటి వాళ్ళకి ద్వితీయార్థంలో సరైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులు కొంతకాలం వేచి చూడటం వల్ల ప్రభుత్వ సంబంధమైనటువంటి నోటిఫికేషన్లు అవ్వచ్చు, పోటీ పరీక్షల ద్వారా వృత్తి ఉద్యోగాన్ని పొందేటువంటి అవకాశం ద్వితీయార్థంలో కనపడుతూ ఉంది. ఏది ఏమైనా కుంభరాశి జాతకులు మీ మనసులో కలిగేటువంటి ఆలోచనలు, ఆందోళనలు, వేగవంతమైనటువంటి నిర్ణయాల ద్వారా ఉన్నటువంటి పరిస్థితుల్ని సంక్లిష్టంగా మార్చుకునేటువంటి అవకాశం ఉంది. అంటే భావోద్వేగాల్ని నియంత్రించుకోవటం చెప్పదగినటువంటి సూచన. కోపం, ఆవేశం, మొండితనం, పట్టుదలతో కూడినటువంటి పరిస్థితుల వల్ల గ్రహగతులు సరిగ్గా లేనప్పుడు ఒకవైపు ఆరోగ్య సమస్యలు, మరోవైపు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ భావోద్వేగపూరితమైనటువంటి చర్యల వల్ల మీ యొక్క సమస్యల్ని మరింత సంక్లిష్టంగా మార్చుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఓర్పు నేర్పుతో ఉన్నటువంటి సమయాన్ని దాటాలి. ఆ దాటినటువంటి తర్వాతే యోగదాయకమైనటువంటి ఫలితం వస్తుంది. ఏది ఏమైనా పిల్లల యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం, వృత్తి, ఉద్యోగం, భవిష్యత్తు వీటికి సంబంధించినటువంటి విషయాల గురించి మాత్రం చాలా జాగ్రత్త పడి నిర్ణయాలు తీసుకోవటం చెప్పదగిన సూచన. మధ్యవర్తిత్వ పంచాయతీలను, మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో పోలీస్ స్టేషన్లు అవ్వచ్చు, చట్టపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, వాటి జోలికి వెళ్ళటం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం తప్పకుండా మీకు లభిస్తుంది.
గురుగారు, నవగ్రహాల అనుకూలతకు మరి ఎటువంటి పరిహారాలను వాళ్ళు పాటించుకోవాలి?
తీవ్రమైనటువంటి సంక్షోభం ఏర్పడుతున్నప్పుడు, ఊహించనటువంటి కష్టాలు మనకు ఎదురవుతున్నప్పుడు, కేవలం ఇలాంటి ఏలినాటి శని ఫలితాలే కాదు, ఇలాంటి విపత్కరమైనటువంటి ఇబ్బందులు మనం ఎదుర్కొంటూ ఏ ప్రయత్నం చేస్తున్నా సఫలీకృతం కానప్పుడు ఇలవేల్పు దేవతా స్వరూపాలని మనం అర్చించాలి. ఎప్పుడైతే ఇలవేల్పు యొక్క కరుణ మనకు దొరకకుండా పోతుందో ఇలాంటి ఇబ్బందులు మనం పడుతూ ఉంటాం. ఇలవేల్పు దేవతా స్వరూపాలని పూజిస్తే యోగదాయకమైనటువంటి ఫలితం వస్తుంది. ఒకవేళ ఇలవేల్పు దేవతా స్వరూపాల గురించి తెలియకపోయినా, ఏ పూజాది క్రతువులు చేయాలో తెలియకపోయినట్లయితే చక్కగా ఏడు శనివారాల పాటు ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వాముల వారిని ఆరాధన చేయటం, మట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో నెయ్యి దీపాన్ని వెలిగించి స్వామివారికి పాల పొంగలిని నివేదించిన, మీ సమీపమైనటువంటి ప్రాంగణంలో ఎక్కడైనా తులసీ దళాలతో కట్టిన మాల, తులసి మాలని ఆ లక్ష్మీ వెంకటేశ్వరుడికి అర్పించి వస్తున్న ఏడు శనివారాల పాటు వ్రతాన్ని ఆచరించి మూడు మాసాలలోపు తిరుమలగిరిలో ఉన్నటువంటి లక్ష్మీ వెంకటేశ్వరుడి దర్శనాన్ని గావించిన జాతకంలోని సమస్తమైన ఇబ్బందులు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంటుంది. కాబట్టి విపత్కరమైనటువంటి సమస్య ఏదొచ్చినా, ఎలాంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నా, జీవన గమనంలో ఇట్లాంటి మానసిక సంఘర్షణలు వచ్చినప్పుడు ఇలవేల్పు కరుణ మన మీద లేదు అని మనం అర్థం చేసుకోవాలి. మన పూర్వీకులు పెద్దలు అందుకని ప్రతి కుటుంబానికి కూడా ఇలవేల్పు దేవతా స్వరూపం, కులదేవతా స్వరూపం వీటిని ఏర్పాటు చేసి ఉన్నారు. వారి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ఎంత విపత్కరమైనటువంటి పరిస్థితినైనా సులభంగా దాటేటువంటి అవకాశాలు మనకు కలుగుతూ ఉంటాయి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం kumbha rasi వారికి గ్రహస్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి, ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, వాళ్ళు ఏం చేయాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.